జిందాబాద్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. దేవతల నాయకత్వం, దేవతల నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై మురళీగౌడ్ అన్న నాయకత్వం, మురళీగౌడ్ అన్న నాయకత్వం, మురళీగౌడ్ అన్న నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పేరు టి వినోద్ కుమార్, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ, రహమత్ నగర్ డివిజన్లో ఉంటా.
సో జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్ రాబోతుందన్న, సో ఎట్లా ఎట్లుందంటారు ఇప్పుడు అక్కడ వేడి?
ఇప్పుడు బై ఎలక్షన్ ఉంది. బై ఎలక్షన్లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది కాబట్టి తప్పకుండా ప్రజలు కాంగ్రెస్ వైపే చూస్తారు. ఎందుకంటే అభివృద్ధి తొందరగా మంచి కావాలి కావాలంటే రూలింగ్ పార్టీలో ఉంటే అభివృద్ధికి అందుబాటులో ఉంటుంది కాబట్టి పార్టీ వాళ్ళు ప్రజలు తప్పకుండా కాంగ్రెస్ని గెలిపిస్తారు. అదేవిధంగా ఇక్కడ నాయకులు కూడా కాంగ్రెస్లో చాలా మంచిగా యాక్టివ్గా ఉండి బస్తీ బస్తీలో తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే వెంటనే వాళ్ళకి అధికారుల దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తున్నారు. అదేవిధంగా గవర్నమెంట్ పథకాలు ఇప్పటివరకు ఏ పార్టీ ఏ నాయకులు కూడా ఇట్లాంటి పథకాలు పెట్టలేదు. చాలా మంచి పథకాలు మహిళల కోసం కానీ, వృద్ధుల కోసం కానీ, వితంతువుల కోసం కానీ చాలా మంచి పథకాలు ఇవి. ఇప్పుడు మొన్న మేము ఇట్లనే బస్సులో వెళ్ళి అడిగినాం, ఏమమ్మా రేవంత్ రెడ్డి మీకు మరి పథకాలు ఇచ్చినారు ఎట్లా ఉంది అంటే, మరి ఫస్ట్ బస్సు ఫ్రీ మంచిగా చేసింది సార్, మాకు నెలకి పదిహేను వందలు మిగులుతుంది, ఆ పదిహేను వందలతో మేము ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు చిట్టి వేసుకుంటున్నాము, చాలా మంచిగా ఉంది, సన్న బియ్యం తింటున్నాం. అప్పుడు దొడ్డు బియ్యం వస్తుండే అమ్ముకుంటుండే, టిఫిన్ సెంటర్ వాళ్ళకో ఇక బయటి వాళ్ళకు అమ్ముకుంటుండే. ఇప్పుడు చాలా మంచిగా మేమే తింటున్నాము, మంచిగా ఉన్నాయి సన్న బియ్యం. కరెంటు రెండు వందల యూనిట్ లోపలనే లోకల్ వాళ్ళ ఎవరైతే రెండు వందల యూనిట్లు కాలుస్తున్నారో వాళ్ళు కూడా ఫ్రీగా ఉంది. అంతకంటే మించి ఇక్కడ సింగిల్ బెడ్రూమ్లో అక్కడ ఉండేవాళ్ళు పేదవాళ్ళు రెండు వందల యూనిట్లు కంటే ఎక్కువ కాలువరు కాబట్టి వాళ్ళకి అది చాలా మంచిగా ఐదు ఆరు వందలు మిగులుతున్నాయి వాళ్ళకి నెలకి. ఇంకా స్కీమ్స్ కూడా అలానే వాళ్ళకి అన్నీ అందుబాటులో ఉన్నాయి. గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందలకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా చాలా పథకాలు, ఇంకా ఆరోగ్యశ్రీ ముందు లిమిట్ ఉండే, గతం ప్రభుత్వం లిమిట్ పెట్టారు, కానీ ఇప్పుడు మంచిగా ఆరోగ్యశ్రీ కూడా పెంచడం జరిగింది, పదిహేను లక్షల వరకు పెంచడం జరిగింది. హాస్పిటల్స్లో కూడా చాలా మంచిగా రెస్పాన్స్ ఉంది. పేషెంట్స్ని రిసీవ్ చేసుకోవడము, ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి సీఎం రిలీఫ్ అవన్నీ చాలా ఫాస్ట్గా వస్తున్నాయి. కాబట్టి తప్పకుండా ఇవన్నీ ప్రజల్లో తీసుకెళ్తాము మేము నాయకులని చెప్పి మేము కూడా ప్రజల్లో వెళ్తాము. తప్పకుండా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తప్పకుండా గెలవడం జరుగుతుంది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో.
వాళ్ళ ఓట్లు వేరే వాళ్ళు వేయటం జరుగుతుంది. అది మేము కూడా కళ్ళారా చూసాం కూడాను. ఆ రకంగా అది గెలవటం జరుగుతుంది కొన్ని. అలా కాకుండా ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టు కానీ ఆధారాకి లింక్ చేస్తే చాలా బాగుంటుందని మేము కూడా అనుకుంటున్నాం.
సో అంటే జూ- జూబ్లీ
కాంగ్రెస్ చేసే పథకాలు చాలా బాగుంటున్నాయి.
ఉమ్.
బస్సు కానీ, ఇప్పుడు రేషన్ కార్డ్స్ పన్నెండు ఏళ్ళ నుంచి ఏమీ లేవు. ఇప్పుడు రేషన్ కార్డ్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. మరి బస్సు ఫ్రీ ఉంది. అలానే ఇంకా చాలా పథకాలు కూడా ఉంటున్నాయి. అందువలన కూడా గెలుస్తుంది. ఏ ప్రభుత్వం లేవలేదు కదా, ఇప్పుడు రేవంత్ గారు ఇస్తున్నారు.
అవును. అంతేనా?
ఇప్పుడు అప్పట్లో అమ్ముకునేటోళ్ళు ఇప్పుడు ఉమ్, అప్పుడు ఏంటంటే పది రూపాయలకి అలా అమ్మేసేవాళ్ళు, ఆ దొడ్డు బియ్యం ఇచ్చేవాళ్ళు కదా.
సిలిండర్.
ఇప్పుడు సన్న బియ్యం ఇవ్వటం వల్ల అందరూ కూడా సంతోషంగా తింటున్నారు.
సో రేవంత్ రెడ్డి గారిని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
చాలా సంతోషం అనిపిస్తుంది. చాలా మంచి పథకాలు చేశారు. మరి జీరో బ్యాలెన్స్ వస్తుంది. ఉమ్, రేషన్ కార్డ్స్ కూడా చాలా మందికి లేని వాళ్ళకి కూడా ఇప్పుడు రేషన్ కార్డ్స్ వచ్చి మళ్ళీ వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలానే మరి కళ్యాణ లక్ష్మి అన్ని కూడా అన్ని పథకాలు కూడా బాగా చేస్తున్నారు.
సో అంటే ఇప్పుడు ఈ వీడియో చూసే ఆడియన్స్ కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ ఎలక్షన్స్ గురించి?
ఎలక్షన్స్ గురించి అంటే ఇప్పుడు మనం కాంగ్రెస్ గెలిపించుకోవాలనేసి చెప్తాము. మీ పథకాలన్నీ మేము ఇంటింటికి వెళ్ళి కూడా చేర్చిస్తాం.